దీనులను కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం. పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిటి ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూసు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయమునెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం. మూడునికి జ్ఞానమసగు బృందావనం, మోగవాని పలికించే బృందావనం. మూడునికి జ్ఞానమసగు బృందావనం, మోగవాని పలికించే బృందావనం. అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం. సన్నిధానం దేవుని సన్నిధానం. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య.
రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా. కరుణించే చూపులతో కాంచవయ్యా, శరణొసగే కరములతో కావవయ్యా. మోగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూసి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవేరా రారా కృష్ణ, రారా కృష్ణ, రారా కృష్ణ, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే, యశోదమ్మ నీ కొడుకు ఏడే, ఓ యశోదమ్మ నీ కొడుకు ఏడే.